2022వ సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా karkataka rasi వారికి ఈ మాసం ఆ గ్రహగతులను కనుక పరిశీలించినట్టయితే దశమ స్థానంలో కుజరాహువులు, చతుర్థంలో కేతువు, అలాగే భాగ్యస్థానంలో గురుడు స్వక్షేత్రంలో, అష్టమ స్థానంలో శని సంచారం జరుగుతోంది. గతంలో ఎంతో కాలంగా పడుతున్నటువంటి మానసిక వేదనల నుంచి విముక్తి పొందుతారు. అలాగే విద్యార్థులు వాళ్ళ విద్యలో ఉన్నత స్థితిని సాధించగలుగుతారు. చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో మంచి ముందంజ వేయగలుగుతారు. గతంలో ఈ పని చెయ్యాలా వద్దా అనేటువంటి మీమాంసలో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ మాసం మా ధైర్యంగా దూసుకు వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే వ్యాపారాల్లో కూడా మంచి పెట్టుబడులు పెట్టడం కూడా జరుగుతుంది. మంచి లాభాల బాట పట్టడం జరుగుతుంది. మరిన్ని శుభ ఫలితాల కోసం శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని సంపాదించండి. శనీశ్వరుడి యొక్క అనుగ్రహం సంపాదించడం కోసం ఈ మాసం శనివార నియమాలు పాటించండి. ప్రతి శనివారం నాడు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి.